హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో మా షాప్ అండి. గుడివాడ వారి వీధి అంటే మీకు మా సందు మొదట్లో చిన్న రామ మందిరం ఉంటుందండి. ఇంకో పక్కన సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి. ఆ దాటిన తర్వాత 5-6 కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మాది. మా దగ్గర ఇప్పుడున్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి మన షాప్ నుండి?
ఇది total pure linen digital.
Okay,
Digital మీకు చాలా బాగుంటుంది, చూపిస్తానండి. శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి. టోటల్ డిజిటల్ అనమాట. ఇది కూడా ఏంటంటే లైట్ మిస్ ప్రింట్ కిందే వస్తుంది.
Light misprint.
అవును, ఇది వచ్చేసప్పటికి మీకు బ్లౌజ్ Part.
Blouse part.
ఇది బ్లౌజ్ పార్ట్. శారీ అంతా కూడా ఇలాగ మొత్తం టోటల్ డిజిటల్ వస్తుందండి. చాలా బాగుంటుంది. ప్యూర్ లెనిన్ మీద, లెనిన్ బేసిక్ మీద వస్తుంది. కింద పైన జరీ అంచుస్తాడు. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి పళ్ళు పార్ట్.
ఇది పళ్ళు. ఓకే,
పళ్ళు పార్ట్.
ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్.
ఇది పళ్ళు పార్ట్.
Okay,
total మీకు డిజైన్స్. ఇదిగోండి, ఇక్కడికి వచ్చేసప్పటికి లైట్ వైట్ మీద గీతలాగా వచ్చింది. ఇదే లైట్ మిస్ప్రింటేనండి, Just misprint.
just misprint.
ఇది కూడా ఈ డిజైన్ లో కలిసిపోతుంది, తెలియదు.
అవునవును.
చాలా బాగుంటుంది, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఇవన్నీ చీరలన్నీ కూడా 6.30 కటింగ్ వచ్చే క్వాలిటీ, అంటే బ్రాండెడ్ కంపెనీ. ఇవన్నీ కూడా కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయండి. ఇది యాక్చువల్గా ఫ్రెష్ వచ్చేసప్పటికి రేటు అన్నీ కూడా 750 రూపాయలు ప్లస్ రేటు. 750, 850 ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీలు ఇప్పుడు కేవలం లైట్ మిస్ప్రింట్ ఉండటం వల్ల మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 350 రూపాయలు మాత్రమే.
ఓకే, 350 రూపీస్.
అవునండి, దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తే చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. ఎన్ని అయితే డిజైన్స్ ఉంటాయో అన్ని కలర్స్ వస్తాయి. రిపీట్ designs కూడా రావు.
Okay
Single single colours, single single designs వస్తాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి designs మొత్తం అటు ఇటు కింద.
okay, పెద్ద డ్యామేజెస్ లేవు కానీ ఓన్లీ మిస్ప్రింట్.
అవునండి, చాలా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటాయండి. అసలు మిస్ప్రింట్ కూడా మీకు ఎక్కడో ఒకటి తగులుతుందండి. మొత్తం అంతా కూడా ఫ్రెష్గానే ఉన్నాయి ఇవన్నీ కూడా.
Okay
open చేసి చూసుకొని తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మన షాప్ దగ్గరికి వస్తే మాత్రము చాలా బాగుంటాయండి. ఇవి కూడా మేము ఆన్లైన్లో కూడా ఈ చక్కగా చెక్ చేసి వాళ్ళు సెలక్షన్ చేసుకున్న తర్వాత చెక్ చేసే పంపిస్తున్నామండి. మేము బాగా పెద్దది ఉంటే మాత్రం మేమే రిజెక్ట్ చేసేస్తున్నాము.
ఓకే,
ఇదిగోండి డిజైన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్ అండి.
డిజైన్
క్వాలిటీలు అన్నీ కూడా మన దగ్గర చూడాల్సిన పని లేదు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి డోలా వచ్చింది, ఇది కూడా అదే రేట్ వస్తుంది. ఇప్పుడు మనకి ఏంటంటే మిక్స్లో వస్తాయి కాబట్టి డోలా కూడా అదే రేట్ వస్తుంది. ఏ అయినా సరే మీకు 350 రూపాయలు మాత్రమే,
350.
350 రూపీస్ మాత్రమే. డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా class designs, different designs, quality మీరు ఎంత ఉదయం నుంచి రాత్రి వరకు కట్టుకున్నా చీర నలగకుండా ఉండే క్వాలిటీ ఇది.
కొరియర్ ఇస్తారు కండి?
కొరియర్ చేస్తామండి. దయచేసి మీకు సిఓడి ఆప్షన్ అయితే లేదండి. మినిమం 2 శారీస్ అన్నా తీసుకోవాలండి కొరియర్కి. సింగిల్ శారీ అంటే కొద్ది కష్టం అండి, మాకు ఏంటంటే ప్యాకింగ్ కాస్త ఇబ్బంది అవుతుంది.
ముందు వాళ్ళకైనా కొరియర్ ఛార్జెస్ ఎక్కువే కండి సింగిల్ తీసుకుంటే.
అవును, ఎక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుందండి వాళ్ళకు కూడా. ఇది చూడండి అసలు డిజైన్ అంత బాగుంది. డిజైన్ కింద గ్రీన్ మ్యాచింగ్స్ వచ్చేసేపటికి కనకాంబరం కలరు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంది.
అవును. ఓకే
మీకు ఏదైనా సరే 350 రూపీస్ మాత్రమే. క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ. అసలు మీరు డైలీ వాష్ చేసుకున్న చెక్కు చెదరని క్వాలిటీ. ఇవన్నీ కూడా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి, మంచి మంచి క్వాలిటీలు ఉన్నాయి. ఏ చీర అయినా సరే మీకు 350 రూపాయలు మాత్రమే.
ఓకే
దాన్ని జార్జిట్ అండి, ఈ లేజర్ జార్జిట్ వస్తుంది.
ఓకే.
అసలు మీకు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి శారీ అంతా కూడా మొత్తం కింద పైతానీ బోర్డర్స్ వస్తుంది. మొత్తం కూడా ఇది బుట్టా కూడా మీకు వీవింగ్ బుట్టా లాగా వస్తుంది. అంటే కడి ప్రింట్ ప్లస్ వీవింగ్ బుట్టా స్టైల్లో వస్తుందండి.
అవును.
చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా చాలా ఫస్ట్ క్లాస్ అయిన క్వాలిటీ. డైలీ వాష్ చేసుకోవచ్చు, చెక్కు చెదరదు, మెత్తగా ఉంటుందండి, చాలా మెత్తగా ఉంటుంది క్వాలిటీ. ఇది చూడండి పళ్ళు చూడండి, పళ్ళు పాటు వచ్చేసప్పటికి ఎంత బాగుందో మీకు డిజైన్స్ అన్ని కూడా చాలా ఫస్ట్ క్లాస్ అయిన క్వాలిటీ.
పళ్ళు పార్ట్ అండి. ఓకే.
ఇవన్నీ కూడా 800 రూపాయలు పైన రేటు. మీకు బాక్స్ ప్యాకింగ్ వచ్చేసప్పటికి 800 రూపాయలు పైన రేటు. అయితే ఏంటంటే దీనికి without blouse, Blouse అనేది రాదు.
Without blouse.
ఓన్లీ 5.5 మీటర్ ఖచ్చితంగా ఉంటుంది శారీస్. చాలా ఫస్ట్ క్లాస్ అయిన క్వాలిటీ. బ్లౌజ్ లేకపోవడం వల్ల ఇది కేవలం కేవలం 250 రూపాయలు మాత్రమే.
ఓకే.
అయితే కలర్ చార్ట్ కూడా చాలా తక్కువ ఉంటుందండి, కొద్దిగా వస్తాయి కలర్స్, ఎక్కువ రావు కలర్స్. కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. ఇదిగోండి బాల్స్ డిజైన్, కింద కూడా మీకు పైతానీ డిజైన్ వచ్చి నేవీ బ్లూ మీద బాల్స్ డిజైన్ ఇది. ఇదిగోండి ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన రెడ్ కలర్ చీర ఇది.
ఓకే. ఏదైనా 250.
ఏదైనా 250 మీకు.
ఇక ఎలాంటి మిస్ప్రింట్స్ ఉండవు కదా?
ఇదిగోండి ఏం లేదండి, మిస్ప్రింట్ అనేది చిన్న ఫాల్ట్ కూడా లేదు. చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉండే క్వాలిటీ, అలాగని పల్చగా ఉండే క్వాలిటీ కూడా కాదు, చాలా మెత్తగా ఉండే క్వాలిటీ, చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇదిగోండి ఇది వచ్చేసేపటికి మీకు కనకాంబరం షేడ్,
చక్కగా పైతానీ స్టైల్ బార్డర్.
చాలా బాగుంటాయండి. అసలు మీకు కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ ఐటమ్స్. ఇది వచ్చేసేపటికి గ్రే కలర్ చూడండి అసలు ఎంత బాగుందో గ్రే కలర్.
ఓకే.
గ్రే కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది green colour, dark green, dark green తర్వాత రాణి కలర్ ఇది.
ఇది వచ్చేసప్పటికి మీకు రాణి కలర్ వస్తుంది. మొత్తం కలర్ చార్ట్ అయితే ఇదేనండి. మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. మీకు ఒక రెడ్ కలర్లో 20 కావాలన్నా దొరుకుద్ది, దీంట్లో 10 20 కావాలన్నా దొరుకుతాయి. కలర్ చార్ట్ అయితే ఇదే వస్తుంది.
ఓకే.
ఇది డ్రెస్ మెటీరియల్స్ అండి.
డ్రెస్ మెటీరియల్స్ వచ్చాయి.
ప్యూర్ క్రేప్ డ్రెస్ మెటీరియల్స్, చాలా మెత్తగా ఉండే క్వాలిటీ అంతా కూడా. ఇదిగోండి కిందకు వచ్చేసప్పటికి బాటమ్ వచ్చేసేపటికి అలాగ వస్తుంది.
బాటమ్. ఓకే.
తర్వాత ఇది వచ్చేసేపటికి టాపు. దీని చున్నీ కూడా చూపిస్తా చూడండి, చాలా పెద్ద చున్నీ, బ్రహ్మాండంగా ఉంటుంది చున్నీ కూడా.
టాప్ మంచి స్నఫ్ కలర్ టైప్ లో వచ్చిందండి డ్రెస్ మెటీరియల్.
అవును, ఇదిగోండి ఈ చున్నీ చూసారా,
మెయిన్లీ మనకి కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి అయితే టూ యూస్ఫుల్ అండి. ఇది వచ్చేసరికి దుప్పటా వస్తుంది.
చాలా పెద్ద దుప్పటా వస్తుందండి, చాలా బాగుంటుంది, చాలా పెద్ద సైజ్ వస్తుంది. క్వాలిటీలన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ, మంచి క్వాలిటీ. ఇప్పుడు కేవలం ఇవన్నీ కూడా 750 ఆ రేట్ అమ్మే క్వాలిటీలండి. ఇప్పుడు మనం స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 350 రూపాయలు మాత్రమే, 350.
350 అండి. ఓకే.
చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇలా క్యాట్లాగ్ వస్తుంది, ఇదంతా కూడా క్యాట్లాగ్స్ ఐటమ్స్ మీకు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి.
క్యాట్లాగ్ ఐటమ్.
దీంట్లో డిజైన్స్ అవి కూడా చూపిస్తా చూడండి, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
ఓకే.
ఇదిగోండి ఇట్లా వస్తుంది. అన్ని డిజైన్స్ ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. ఎన్ని రకాలైతే మోడల్స్ ఉంటాయో అన్ని రకాల మోడల్స్ వస్తాయి.
ఇది బాగుందండి.
చున్నీలన్నీ కూడా చాలా పెద్ద సైజు వస్తుంది,
ఓకే.
చాలా బాగుంటుంది అంతా కూడా.
2 మీటర్స్ వస్తుందేమో, 2 మీటర్స్ వస్తుందేమో చున్నీ.
ఏమండి 2 మీటర్స్ పైన ఉంటుందండి, 2 మీటర్స్ పైన ఉంటుంది.
ఓకే, 2.5 అట్లా.
ఇదిగోండి ఫ్రీ సైజ్ అండి, ఎలాంటి వాళ్ళకైనా సరే చక్కగా అవుతుంది, వంక పెట్టాల్సిన పని లేదు. ఇది
ఏదైనా 350.
ఏదైనా 350.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది. మంచి క్లాస్ కలర్స్ అండి ఇవి కూడా. ఏదైనా 350 విత్ కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ టైం చూపిస్తున్నారండి
ఇదంతా కూడా లెనిన్ మీకు చక్కగా చాలా బాగుంటుందండి. లెనిన్ డోలా మిక్స్ అంటారు ఇవన్నీ కూడా. కింద పైన జరీ బార్డర్ వస్తుంది, లైట్ మిస్ప్రింట్ కింద వస్తాయండి, మిస్ప్రింట్ కింద వస్తుంది.
మిస్ ప్రింట్ కింద. ఓకే.
ఇది చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి, శారీస్ అన్ని పెద్దవి ఉంటాయి. ఇదిగోండి దీని బ్లౌజ్ వచ్చేసేపటికి మీకు ఇట్లాగ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు సపరేట్గా ఇస్తాడు.
బ్లౌజ్. ఓకే.
బ్లౌజ్ కూడా కింద బార్డర్స్ వస్తుంది, పైన బార్డర్స్ వస్తుంది, చాలా బాగుంటాయి. ఇది స్పెషల్ ఆఫర్ రేట్లో. మామూలుగా అయితే ఇవన్నీ కూడా మీకు 650 రూపాయలు అమ్మే క్వాలిటీలు అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం మిస్ప్రింట్ ఉండటం వల్ల 5 చీరలు 1000 రూపాయలకి ఇస్తున్నామండి.
1000కి 5 చీరలు
1000కి 5 చీరలు. అయితే ఇది స్టాక్ చాలా లిమిటెడ్గా ఉంది, స్టాక్ వెంటనే అయిపోవచ్చు, వీలంత తొందరగా తీసుకోవడమే. ఇది ఆన్లైన్ అయితే కొద్దిగా కష్టమైన విషయం అండి, ఎందుకంటే మన షాప్ దగ్గరికే చాలామంది వస్తూ ఉంటున్నారు కాబట్టి మనం ఆన్లైన్ చేయలేకపోతున్నాను. ఇది ఒక్క విషయం, ఈ ఒక్కటి మాత్రము, ఈ ఒక్క సెట్ మాత్రం దయచేసి మన షాప్కి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇస్తున్నానండి.
ఈ ఒక్క సెట్.
మినిమం 5 చీరలు కంపల్సరీగా తీసుకోవాలి. సింగిల్ శారీ అయితే కుదరదు. సింగిల్ శారీ అయితే మీకు 250 రూపాయలు ఇస్తామండి. మీరు 5 చీరలు కాంబో తీసుకుంటేనే మేము ఇస్తాం.
వీటిలో వచ్చేసిన కలర్స్ 1000కి 5 శారీస్ అండి.
కలర్స్
సింగిల్ అయితే 250. వీటిలో కలర్ కాంబినేషన్స్ గ్రే ఉంది, parrot green, mustard yellow, lavender shade and ఇదైతే మనకి మంచి రాణి పింక్ అండి.
ఇదిగోండి, కలర్ చార్ట్ కూడా మొత్తం ఇవన్నీ కూడా కొద్దిగా బ్రాండెడ్ కంపెనీ కాబట్టి కలర్స్ అన్ని కూడా చక్కగా క్లారిటీగాను చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి.
వీటిల్లోనే మనకి డిజైన్ కూడా మారిందండి.
డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయండి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు.
1000కి 5 అండి. సింగిల్ అయితే 250 రూపీస్ అండి. నియర్ బై ఉంటే షాప్ కి రండి, మీరు వస్తేనే చక్కగా చూసుకోవచ్చండి. ఇది అనదర్ డిజైన్ అండి,
అవునండి,
చక్కగా సన్నగా వచ్చిందనమాట డిజైన్, బాగుంది.
స్మాల్ డిజైన్స్, బోర్డర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా ఒక పట్టు చీరలు ప్యూర్ సిల్క్ ఎలాగైతే డిజైన్స్ ఎలా కలర్స్ అయితే ఎలాగుంటాయో అలాగుంటాయి.
అవును,
ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నీ కూడా.
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. 1000కి 5 అండి. ఇది వచ్చేసరికి కూడా మంచి క్రీమ్ షేడ్, సపోటా కలర్ కాంబినేషన్.
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి ఇది చూడండి, ఇది డిజైన్ వచ్చేసప్పటికి ఇట్లాగ వస్తుంది.
అవును,
ఇది ఇదిగోండి
ఓవరాల్ కలెక్షన్ అండి. 1000కి 5 అండి.
5. ఇది మొత్తం కూడా బెడ్షీట్స్ ఫిట్టెడ్ అండి, fitted covers చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి.
Fitted covers,
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి వెనకాల ఎలాస్టిక్ వచ్చేస్తుందండి.
ఎలాస్టిక్.
ఇదిగోండి, ఎలాస్టిక్ వచ్చేస్తుంది ఇలాగా. ఇదంతా కూడా ఎక్స్పోర్ట్ క్వాలిటీ. చక్కగా మీరు పరుపు లోపలికి అలాగా మీకు పెట్టేసుకుంటే మీకు ఎలాస్టిక్ వచ్చేస్తుందండి. అంతా కూడా 9x9 వస్తుందండి. యాక్చువల్గా దీని రేట్, దీని సైజ్ ఏంటంటే 9x9 పెద్ద సైజ్ వస్తుందండి. ఇది పెద్ద సైజు.
Okay,
ఇది స్పెషల్ ఆఫర్ రేట్లో పోయినసారి కూడా మనం లాస్ట్ టైం కూడా మనం పెట్టినప్పుడు మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇవన్నీ ఐటమ్స్ చాలా మంది కూడా సరుకు దొరక్క రిపీట్ వెళ్ళిపోయారు మనకి. ఇప్పుడు మళ్ళీ కూడా మళ్ళీ ఒక బేల్, ఒక సింగిల్ బేల్ వస్తే మనకి వచ్చింది మనకి మంచి ఆఫర్లో. ఇది అదే రేట్లో అదే ఆఫర్లో ఇస్తున్నామండి. ఇప్పుడు 920 రూపాయలకి 1+1 ఆఫర్ పెట్టామండి. రెండు కంపల్సరిగా తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే ఇవ్వము.
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది
920, 920 రూపీస్కి 1+1.
1+1 ఆఫర్ అండి.
ఓకే,
1+1 ఆఫర్. దీని పిల్లో కవర్స్ చూడండి అసలు ఎంత ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. 2 పిల్లో కవర్స్ వస్తాయి.
బాగుంది, చాలా బాగుందండి.
ఇదిగోండి, ఇది 2 పిల్లో కవర్స్ ప్లస్ ఈ బెడ్షీట్ 9x9 9x9 size సరిపడా వచ్చే బెడ్షీట్.
ఓకే
చక్కగా అంటే 6x6కి కరెక్ట్గా సరిపోద్దండి. 9x9 అంటే 9x9 మంచానికి సెట్ అవ్వదు. 6x6కి అయితే మీకు కరెక్ట్గా ఫిట్టింగ్ అంతా కూడా కరెక్ట్గా సరిపోద్ది. అంటే ఎంత లావు పరుపున్నా సరే చక్కగా ఫిట్టింగ్ అవుతుంది. అందుకని మేము 6x6గానే చెప్తాం.
okay
మేము 9 by size వచ్చేసప్పటికి 9x9 వస్తుంది, కానీ 6x6కే మీకు సెట్ అవుతుంది.
okay ఓకే
ఇది వచ్చేసప్పటికి మీకు కేవలం 920 రూపాయలకి 1+1 ఆఫర్లో కొద్దిగా ఉంది స్టాకు. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి.
ఓకే.
ఇదిగోండి, ఎంత కూడా ఇలా
మనకి పిల్లో కవర్స్ కూడా చక్కగా 2 వస్తాయి.
రెండు వస్తాయండి. పిల్లో కవర్స్ కూడా రెండు వస్తాయి. చాలా బాగుంటాయి. Different designs, different colours. Colour అనేది ఒక్క పాయింట్ కూడా తగ్గని క్వాలిటీ. అయితే 10% అనేది పాలిస్టర్ కలుస్తుందండి. 100% ప్యూర్ కాటన్ కాదు. చాలా కంఫర్టబుల్గా ఉండే ఐటము. అంటే పాలిస్టర్ కలిస్తే కొంతమంది ఎండాకాలం మనం ఇబ్బంది అవుద్దేమో అనుకుంటారు. అసలు అలాంటిది ఏమి ఉండదండి. చక్కగా మీకు చెమట కూడా చక్కగా పీల్చుకునే క్వాలిటీ, చక్కగా మెత్తగా ఉంటుంది. డైలీ వాష్ చేసుకున్నా సరే కలర్ పోదు.
కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి చక్కగా.
అన్ని మంచి కలర్ఫుల్ ఐటమ్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా చక్కగా డిజిటల్ ప్రింట్స్, ఇవన్నీ కూడా మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా
920 రూపాయలకి 2 అండి, సింగిల్ అయితే లేదు. కొరియర్ ఇస్తారండి ఇవి కావాలన్నా.
కొరియర్ అంటే కొద్దిగా ప్యాకింగ్ కష్టం అవుతుందండి. అది దానివల్ల మనం చేయలేకపోతున్నాం. కానీ దాన్ని కొరియర్ చేయడానికి మాకు ఏ ఇబ్బంది ఏం లేదు. కానీ ప్యాకింగ్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది మాకు ఇది, అందుకని మనం చేయలేకపోతున్నాం. ఇదిగోండి, ఇవన్నీ కలర్స్ చాలా బాగుంటాయండి.
ఈ కలర్ బాగుందండి. ఓకే
ఈ డోర్ మ్యాట్స్ అండి, చాలా ఫస్ట్ క్లాస్ అయిన డోర్ మ్యాట్స్, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే
చక్కగా యాంటీ స్క్రిడ్, మీకు నేల మీద పెడితే జరగదనమాట. ఇది చక్కగా యాంటీ స్క్రిడ్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా 300 ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీలన్నీ కూడా ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో, చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 100 రూపాయలు మాత్రమే.
okay, 100 rupees.
చక్కగా మెత్తగా ఉంటుంది. ఎంత కూడా వెల్వెట్ స్టైల్లో వస్తుంది. కింద యాంటీ స్క్రిడ్, మీరు పట్టా వేసినా సరే ఇప్పుడు మార్బుల్ కానీ ఏదైనా ఉంటే జరగదనమాట.
Okay,
మీకు జారి పడిపోవటం అట్లా ఉండదనమాట. చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. కేవలం 100 రూపీస్ మాత్రమే. ఇది కూడా అతి తక్కువ స్టాక్, చాలా తక్కువ స్టాక్లో వస్తుందండి. చాలా బాగుంటాయి. కలర్ చార్ట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇదిగోండి, ఇలాగ వస్తుంది ఏమైనా సరే.
ఇదిగోండి. చాలా ఫస్ట్ క్లాస్ అయిన డిజైన్స్, ఫస్ట్ క్లాస్ అయిన కలర్స్. ఇన్ని కలర్స్, ఇన్ని డిజైన్స్ రావండి అవన్నీ కూడా. ఏ అయినా సరే 100 రూపీస్ మాత్రమే. చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి.
Single piece 100.
100 rupees, single piece 100.
Okay.